నా పుట్టినరోజు సందర్భంగా కర్నూలులో మా ఇంటి సమీపంలో ఒకటి కాదు ఇంద్రధనుస్సులు, రెండు రెండు ఇంద్రధనుస్సులు వచ్చాయి చూడండి. ఒకటి కాదు రెండు. మామూలుగా ఇంద్రధనుస్సులు ఒకటి వస్తుంది, కానీ రెండు వచ్చాయి. వా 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 వా. మళ్ళీ అరుదైన ఇది. అదే అంటారు చూడండి, ఎక్కడైతే సాహిత్యము ప్రాధాన్యత పెరుగుతుందో అక్కడ ఇంద్రధనస్సు ఇలా గొడుగు పట్టింది చూడండి. అసలు ఎక్కడైనా ఒకటి కాదండి, రెండు. ఒకటి కాదు కాదు, రెండు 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 రెండు. వా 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 వా. ఇంద్రధనస్సు చీర కట్టి అన్నట్టుంది. చాలు, నా పుట్టినరోజున ఇలా ఇంద్రధనస్సు గొడుగు పెట్టింది. <laughs>